వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు రామబంటు. ఒక చిన్న కొండ మీద రాముడి గుడి ఉంది. గుడి చుట్టూ కోతులుండేవి. ఆ కోతులకు రామభక్తుడైన హనుమంతుడి అంశ అంతో ఇంతో ఉంటుందని భావించే భక్తులు రామాలయానికి వచ్చినప్పుడు వాటికి పళ్ళు, వేరుశనగలు, పప్పులు పెడుతూ ఉండేవారు. ఒక రోజున కపిలుడు అనేవాడు తల్లిదండ్రులతో రామాలయానికి వచ్చాడు. కపిలుడి తల్లిదండ్రుల ఆస్తిని దాయాదులు అన్యాయంగా కాజేశారు. న్యాయాధికారికి మొరపెట్టుకుందామంటే ఆయన దర్శనం దొరకటం లేదు. న్యాయాధికారి ఇంటి కాపలాదారు భటులకు కపిలుడి తల్లిదండ్రుల దాయాదుల నుండి బాగా లంచం ముట్టింది. అంతకంటే ఎక్కువ ఇస్తేనే భటులు వారికి న్యాయాధికారి దర్శనం ఇప్పిస్తారు. అంత డబ్బు లేక, ఎవరి సాయమూ అందక కపిలుడు తల్లిదండ్రులు శ్రీరాముణ్ణి ప్రార్థించటానికి కొండ మీద గుడికి వచ్చారు. స్వామివారి దర్శనం అయ్యాక వారు బయటకు వచ్చారు. వారు తమ చుట్టూ ఉన్న కోతులకు గింజలు విసురుతూ ఉన్నారు. కపిలుడి వద్ద ఒక అరటిపండు ఉంది. కానీ అతడు దాన్ని కోతిమూకకు ఇవ్వలేదు. కొంచెం దూరంగా ఉన్న ఒక ఒంటరి కోతి అతని దృష్టిని ఆకర్షించింది. దాని కళ్ళల్లో అరటిపండు తినాలన్న ఆశ కనపడుతున్నా కదిలి ముందుకు రాలేదు. అది ఎందుకు రావడం లేదు అని అనుకుంటూ కపిలుడు దానిని గమనించాడు. దాని కాలికి దెబ్బ తగిలిందని గుర్తించాడు. అతడు అరటిపండు దానికి ఇచ్చాడు. అది ఎంతో సంతోషంగా తీసుకుంది. దారిలో ఏదైనా దెబ్బలాంటిది తగిలితే తొందరగా మానటానికి తన గ్రామ వైద్యుడు ఇచ్చిన లేపనం కపిలుడి వద్ద ఉన్నది. కపిలుడు ఆ లేపనాన్ని కోతి గాయానికి పూసి, ఇక్కడుంటే నీకు తిండి దొరుకుతుంది, కానీ ఆరోగ్యం కుదరదు. మా మనుషులకైతే ఎన్నో సుఖాలు సదుపాయాలు ఉన్నాయి. నువ్వు ఈ కొండ విడిచి మా ఊరు వచ్చేయకూడదా అన్నాడు. తరచుగా మనుషుల మధ్య తిరిగే కోతికి అతడి భావం అర్థమైంది. కానీ అది అలా కపిలుడు కేసి చూస్తూ ఉండిపోయింది. కపిలుడు తన తల్లిదండ్రులతో వెళ్ళిపోయాడు. ఆ మర్నాటికల్లా కోతికి గాయం నయమైంది. అది ఎంతో ఆశ్చర్యపడి జరిగింది మిగతా కోతులకు చెప్పి, మనము మనుషుల మధ్యకు పోయి జీవిద్దామని అన్నది. దానికి ఒక ముసలి కోతి కిచకిచమంటూ నవ్వి, మనుషుల్ని నమ్మకూడదు. వాళ్ళు దేవుడి గుడి దగ్గర ఉన్నట్లే తమ ఇళ్లలోనూ ప్రవర్తిస్తారని అనుకోకు. మనకి ఇక్కడే క్షేమం అని అన్నది. ఈ సలహా ఆ కోతికి నచ్చలేదు. ఒక రోజున తనకు అరటిపండు ఇచ్చిన ఒక ధనవంతుణ్ణి అనుసరించి అది అతడి ఇల్లు చేరింది. సాక్షాత్తు హనుమంతుడే తనను కరుణించాడని భావించి ఆ ధనవంతుడు దాన్ని చేరదీశాడు. ఆయన పిల్లలు ఆ కోతితో ఆడుకునేవారు. పనివాళ్లు దాని అవసరాలు చూసుకునేవారు. కోతి అక్కడ ఎంతో బాగుంది. కానీ అయినా తన కోతి బుద్ధులు వదులుకోలేదు కదా. ఒక రోజున అది ధనవంతుడి ఇంట్లోని వస్తువులన్నీ చల్లా చెదురు చేసేసింది. పనివాళ్లు వెంటబడి తరిమితే తోటలోకి పరుగెత్తుకుని మొక్కలకున్న పువ్వులను తుంచేసింది.
చిన్న చిన్న మొక్కలను పీకేసింది, చెట్ల కొమ్మలను విరిచేసింది. ధనవంతుడికి కోతి పట్ల కాస్తైనా ఆసక్తి ఉంటే దాని ప్రవర్తనను సరిదిద్దగలిగేవాడు. కానీ ఇక దాన్ని ఇంట్లో ఉంచుకోవడం కొర్వితో తలగొక్కోవడమే అనిపించింది ఆయనకు. ఏదైనా శాపం తగులుతుందన్న భయంతో ఆయన దాన్ని తిట్టలేదు, కొట్టలేదు. కోతులను ఆడించేవాడికి ఒకడికి దానిని అప్పజెప్పేశాడు. ఆ కోతులు ఆడించేవాడి పేరు చింతయ్య. వాడికి దయాదాక్షిణ్యాలు లేవు. వాడు దాన్ని క్రూరంగా హింసించి భయపెట్టి ఎన్నో విద్యలు నేర్పాడు. దాన్ని వీధుల్లో ఆడించి డబ్బు సంపాదిస్తూ ఉండేవాడు. అయితే కొద్ది రోజుల్లోనే ఆ కోతి మామూలు కోతుల కంటే ఎంతో తెలివైనదని చింతయ్యకు అర్థమైపోయింది. చింతయ్య తనను ఆడిస్తుంటే ఆ ఆటలకు చుట్టూ మూగిన జనం చప్పట్లు కొడుతూ ఉంటే కోతికి ఏమాత్రం సంతోషంగా ఉండేది కాదు. స్వేచ్ఛకు మించిన సంతోషం లేదని దానికి ఇప్పుడు బాగా తెలిసి వచ్చింది. ఒక రోజున చింతయ్య కోతికి గులాబీ రంగుల దుస్తులు వేసి ఒక వీధిలో ఆడిస్తూ ఉన్నాడు. ఎంతో ముద్దుగా కనపడుతున్న ఆ కోతిని చూసి ఆ దారిలో వెళుతున్న వజ్రాల వ్యాపారి మంత్రముగ్ధుడిలా ఆగిపోయాడు. అది గమనించిన చింతయ్య కోతికి రకరకాలుగా సైగలు చేస్తూ, నువ్వు వజ్రాల వ్యాపారి చేతిలో చిన్న మూటను దొంగిలించి తీసుకురా, నీకు స్వేచ్ఛను ఇస్తాను అని దాని మెడ గొలుసు విప్పాడు. కోతి నెమ్మదిగా గెంతుతూ వజ్రాల వ్యాపారిని సమీపించి ఆయన చేతిలోని మూటను చటుక్కున లాక్కుని దాని దుస్తుల లోపల దాచి అక్కడి నుండి పరుగులంకించుకుంది. చింతయ్య, వ్యాపారి, చుట్టూ ఉన్న జనం అంతా తెల్లబోయారు. వాళ్లలో కొందరు పట్టుకోండి పట్టుకోండి అంటూ దాని వెంట పడ్డారు. కోతి శక్తి కొంది పరుగు తీసి ఇంకొక ఊరు చేరుకుంది. ఊరిలోని వాళ్ళు కొందరు దుస్తులు ధరించి ఉన్న కోతిని చూసి వెక్కిరించడం మొదలుపెట్టారు. కొందరు రాళ్లు విసిరారు. కోతికి ప్రాణభయం పట్టుకుంది. అది చెట్ల మీద నుండి ఇళ్ల మీదకి, ఇళ్ల మీద నుండి చెట్ల మీదకి దూకుతూ చివరకు ఒక ఇంటి తోటలో కూలబడిపోయింది. అది కపిలుడి ఇల్లు. అప్పుడే తోటలోకి వచ్చిన కపిలుడు స్పృహ తప్పుతున్న కోతిని చూశాడు. అతడు కోతి ముఖం మీద నీళ్లు చల్లి దానికి స్పృహ తెప్పించాడు. కపిలుడు దానికి అరటిపళ్ళు ఇచ్చి దాని ఆకలి తీర్చాడు. అప్పటికే కోతి అతన్ని గుర్తుపట్టి తన కాలు చూపించింది. ఆ కాలుకే రాముడు గుడి దగ్గర తను లేపనం పూశానని కోతి గుర్తు చేస్తున్నట్లుగా అర్థం చేసుకున్న కపిలుడు ఆశ్చర్యం పట్టలేక అమ్మా అంటూ తల్లిని కేకవేసి పిలిచాడు. ఆ కేక విని అతడి తల్లిదండ్రులిద్దరూ పరుగున ఇంట్లో నుండి అక్కడికి వచ్చారు. ఈలోగా కోతి తన దుస్తుల మధ్య దాచిన మూటను కపిలుడికి ఇచ్చింది. తండ్రి ఆ మూటను కపిలుడి నుండి తీసుకుని విప్పి చూస్తే జిగేల్మనే వజ్రాలు కనిపించాయి.
కపిలుడి తండ్రి ఆశపోతు కాదు. ఆయన ఆ వజ్రాలను జాగ్రత్తగా సంచిలోంచి బయటకు తీయగా వాటి అడుగున ఒక కాగితం కనిపించింది. అందులో వజ్రాల వ్యాపారి పేరు, చిరునామా ఉన్నాయి. ఆయన వెంటనే, ఇవి లక్షల విలువ చేసే అపురూపమైన వజ్రాలు. వీటిని పోగొట్టుకున్న వారు చెప్పలేని దుఃఖంలో ఉంటారు. నేను తక్షణం బయలుదేరి వెళ్ళి వీటిని ఈ చిరునామాకు అందచేస్తాను అంటూ అప్పటికప్పుడు ప్రయాణం కట్టి బయలుదేరాడు. పట్నంలో వజ్రాల వ్యాపారి తన వజ్రాల మీద ఇక ఆశ వదిలేసుకున్నాడు. కపిలుడు తండ్రి వాటిని తెచ్చి ఇచ్చేసరికి ఆయన ఆశ్చర్యానందాలతో మునిగిపోయి, ఈ కాలంలో మీ వంటి వారు చాలా అరుదు. నా వల్ల మీకేమైనా సహాయం కావాలంటే నిస్సంకోచంగా అడగండి అని అన్నాడు. కపిలుడి తండ్రి తానున్న చిక్కు పరిస్థితుల గురించి చెప్పుకున్నాడు. వజ్రాల వ్యాపారి వెంటనే, అయ్యో, ఆ న్యాయాధికారి నాకు చాలా మంచి మిత్రుడు, మీకు క్షణాల మీద న్యాయం జరిగే ఏర్పాటు చేస్తాను అంటూ కపిలుడు తండ్రిని న్యాయాధికారి ఇంటికి తీసుకువెళ్ళాడు. తన ఇంటి కాపలా భటులు లంచగొండులుగా మారారన్న విషయం రుజువు కాగానే న్యాయాధికారి వాళ్లను పని నుండి తొలగించి వేశాడు. కపిలుడు తండ్రికి అతడి దాయాదుల నుండి తిరిగి ఆస్తినిప్పించేందుకు గట్టిగా ఏర్పాట్లు చేశాడు. పట్టరాని సంతోషంతో ఇంటికి తిరిగి వచ్చిన తండ్రి నుంచి జరిగినది విన్నాడు కపిలుడు. నాన్న, మనకి కోతి వల్లనే ఆస్తిపాస్తులు తిరిగి లభించాయి. దీన్ని మనం పెంచుకుందాం అని అన్నాడు. తప్పు బాబు, మనకెంతో మేలు చేసిన ఈ కోతి స్వేచ్ఛను మనం హరించాలని అనుకోకూడదు అన్నాడు కపిలుడు తండ్రి. కపిలుడు నిస్సహాయంగా కోతి వంక చూశాడు. అది సైగలతో కపిలుడి తండ్రినే మెచ్చుకున్నది. ఆ కోతి అనుభవాల ద్వారా బ్రతుకును గురించిన పాఠాలు నేర్చుకుంది కదా. వారం తర్వాత కపిలుడి కుటుంబం కోతిని కొండమీది రాముడి గుడికి తీసుకువెళ్ళి అక్కడ విడిచిపెట్టారు. తమను కష్టాల నుండి గట్టెక్కించినందుకు శ్రీరాముడికి పూజలు చేసి తమ భక్తిని వెల్లడించుకున్నారు. అప్పటి నుండి కపిలుడి కుటుంబం తరచుగా రాముడి గుడికి వెళుతూ ఉండేవారు. తల్లిదండ్రులు రాముడి దర్శనం కోసమే అయినా కపిలుడు మాత్రం రాముడి కంటే మిన్నగా తన రామబంటును చూడాలనే వెళుతూ ఉండేవాడు. అంతేకాదు, ఎవరైనా చిన్నపిల్లలు కోతులపై రాళ్లు విసురుతూ ఉంటే చూసి, ఒరే, అలా కోతులపై రాళ్లు విసరకండిరా, మనం వాటిని ఆదరిస్తే అవి మనకు వజ్రాలు తెచ్చి ఇవ్వగలవు అని తన కథను వారందరికీ చెబుతూ ఉండేవాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.